మన బీసీ ఉద్యమానికి ఊపిరిలూదిన, మన బీసీ అస్తిత్వానికే ఆక్సిజన్ అందించిన మహనీయుడు సాహు మహారాజ్ జయంతిని మాత్రం మనం తప్పకుండా నిర్వహించాలి. ఆయన అందించిన స్ఫూర్తిని మనం స్వీకరించడంతో పాటు మిగతా చైతన్యానికి దూరంగా ఉన్న బీసీ బిడ్డలకి ఈ ముచ్చట్లు తెలియజెప్పాలనేదే మన బీసీ ఐక్య వేదిక తరఫున గత 3-4 సంవత్సరాల నుంచి మాత్రమే ఏదైతే లేట్ అయితే అయింది చైతన్యం, ఈ చైతన్యానికి మనం కొద్ది రోజులు దూరంగా ఉన్నాం. ఎందుకంటే మన చరిత్ర మనకే తెలియని సంగతి ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి ఎందుకు సాహు మహారాజు ప్రస్తావన చేయడం అవసరం? మనందరం బీసీలము, అదేవిధంగా ఈ భరతమాత బిడ్డలం, మనందరం హిందువులం, మెజార్టీ హిందువులం మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ 3% ఉన్నోడు హిందువు కాదు, ఈ 60-70% ఉన్నోడే నిజమైన హిందువు అనే ముచ్చట కూడా, ఎందుకంటే వాడి నుంచి దాడి ఎదుర్కొంటున్నాం కాబట్టి ధాటిగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలిసిన ఒక సంస్కృత శ్లోకం మీరందరూ వినుంటారు. నా విష్ణు పృథివీపతి, నా విష్ణు పృథివీపతి అనే శ్లోకం మీరు వినుంటారు. మరోసారి మనం యాద్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో రాజులు, బ్రాహ్మణులు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ 3000 ఏళ్ల పాటు తమ దుష్ట రాజ్యాన్ని కొనసాగించారు. రాజులు చేసిన ప్రతి పనికి బాపనాయనే మద్దతు ఉండాలి, బాపనోళ్ళకి పెద్దపీట వేయడానికి కూడా రాజు సిద్ధంగా ఉండాలి. దానిలో పుట్టుకొచ్చిందే ఈ నా విష్ణు పృథ్వీపతి అనే శ్లోకం. అంటే విష్ణువు కానివాడు పృథివీపతి కానేరడు, విష్ణువు కానివాడు రాజు కానేరడు. నీ రాజు ఎవడైతున్నాడో ఆయన విష్ణు సంభూతుడు, దేవుడు, నువ్వు ప్రశ్నించకూడదు అనే మాట బాపనాయనే శ్లోకం రూపంలో చెప్పింది. దానికి బదులుగా రాజులు కూడా యథాశక్తి బాపనోళ్ళ రుణం తీర్చుకున్నారు, బాపనోళ్ళ పెద్దపీటని కాపాడుతూ వచ్చారు. ఈ ఒక ఒడంబడికలాగా ఈ జరిత సూత్రం ఈ దేశంలో మొదటి నుంచి అమలైతే ఒక ముగ్గురు నలుగురు మాత్రమే దీన్ని ధిక్కరించారు. ఒక ఆయనే మనందరూ తెలుసు, మన మార్గదర్శి గౌతమ బుద్ధుడు. ఈ సూత్రాన్ని ధిక్కరించిన మొదటి మనిషి ఆయనే. ఆ తర్వాత మన శూద్ర బిడ్డ ఛత్రపతి శివాజీ మహారాజు. అట్లనే ఈ మహనీయుడు సాహు మహారాజు కూడా బాపనోళ్ళ దోస్తాను వదిలిపెట్టి మానవత్వాన్ని ఆలింగనం చేసుకున్న మహనీయుడిగా ఆయన చరిత్ర మనం చెప్పుకోవాలి.